హాయ్, హలో, నమస్తే, welcome to our channel MS Explorer. This is Maha. కలకత్తాలో జరిగిన ఇన్సిడెంట్ అయితే మన అందరికీ తెలుసు. ఒక డాక్టర్ని, జూనియర్ డాక్టర్ని రేప్ చేసి అతి కిరాతకంగా చాలా దారుణంగా చంపేయడం అయితే జరిగింది. అది ఆగస్ట్ 9న జరిగింది ఆ ఇన్సిడెంట్ అనేది. ఈరోజు మినిమం అంటే ఈ డ్యూరేషన్ వచ్చేసి 15 డేస్ అవుతుంది. 15 డేస్ కూడా అయిన తర్వాత కూడా ఆ కేసుకి మాత్రం ఎలాంటి ఇప్పటివరకు ఒక ప్రూఫ్ కూడా దొరకలేదు. అలాగే ఎవరు నిందితులు అనేది కూడా ఒక ఐడియా కూడా లేదు. సెంట్రల్ గవర్నమెంట్ అంటే ఆ కలకత్తా స్టేట్ యొక్క సీఎం మమతా బెనర్జీ గారు కూడా దీనిపైన వదిలేశారు ఆ కేసుని. తన చేతుల్లో ఏం లేదు అంటూ కూడా హైకోర్టు నుంచి సుప్రీంకోర్టు వరకు కూడా ఈ కేసు వెళ్ళడం జరిగింది. ఫస్ట్ డే ఆ అమ్మాయి చనిపోయిన రోజు మాత్రం దాన్ని ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. తర్వాత నెక్స్ట్ డే మాత్రం దాన్ని హత్యగా చెప్పడం జరిగింది. ఫస్ట్ ఆత్మహత్యగా ఎందుకు చెప్పారు అని అంటే చాలా కారణాలు ఉన్నాయి. రిప్యుటేషన్ మెయిన్ థింగ్. గవర్నమెంట్ హాస్పిటల్లో ఎలాంటివి జరిగాయి అని అంటే జనరల్గా బయట జరిగే అమ్మాయిలు తిరిగే అమ్మాయిలకు ఎలాంటి సేఫ్టీ ఉండదని, ప్లస్ గవర్నమెంట్ పైన నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుందని చాలా చాలా ఇష్యూస్ ఉన్నాయని చెప్పుకోవచ్చు మనం. ఇంకా అంటే ఎన్ని విధాలుగా ఆలోచించారో మనకు తెలియదు. కాకపోతే ఒక హత్యను ఆత్మహత్యగా చెప్పాలని మాత్రం చాలా ట్రై చేసినారు. అలాగే అక్కడ ఉన్న సాక్ష్యాలను కూడా అన్ని నాశనం చేయడం అయితే జరిగింది. అయినా కూడా దాని తర్వాత చాలామంది అక్కడ చనిపోయిన జూనియర్ డాక్టర్ వాళ్ళ కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో చాలామంది దానికి నిరసనలు చేస్తూ ర్యాలీలు చేస్తే దాన్ని హత్యగా ప్రకటించడం అయితే జరిగింది. ఆ హత్య చేసిన వ్యక్తి సంజయ్ రాయ్. సంజయ్ రాయ్ అనే వ్యక్తి ఆ రోజు హత్య జరిగిందన్న విషయం తెలిసిన తర్వాత తనను అరెస్ట్ చేయడం అయితే జరిగింది. ఒక సీసీటీవీ ఫుటేజ్ ఆ రూమ్ నుంచి, సెమినార్ హాల్ నుంచి బయటకు వస్తున్నాడని తనను అరెస్ట్ చేయడం అయితే జరిగింది. దానికి సంబంధించి ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయంటే అది కూడా లేదు. ఓన్లీ సీసీటీవీ ఫుటేజ్ తీసుకొని మాత్రమే సంజయ్ రాయ్ని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ నెక్స్ట్ డే కూడా తను యాక్సెప్ట్ చేసినాడు. ఏంటంటే నేను హత్య చేశాను అండ్ నాకు ఉరి తీసినా పర్లేదు అని చాలా గర్వంగా చెప్పడం అయితే జరిగింది. అది అన్ని న్యూస్ ఛానల్లో లైవ్ టెలికాస్ట్ చేయడం కూడా జరిగింది. అదే వ్యక్తి ఈరోజు లై డిటెక్టర్ అని ఒక టెస్ట్ చేసినారు. అంటే ఒక మనిషి తనకు తనగా నిజం చెప్పని వాడు లై డిటెక్టర్తో నిజమవుతుందని మన సుప్రీంకోర్టు వాళ్ళు మనకైతే ఒక ఆదేశాన్ని ఇవ్వడం జరిగింది. లై డిటెక్టర్ టెస్ట్ చేయడం కూడా జరిగింది. అదే మనిషి నాకు ఉరి తీసినా పర్లేదు అని చెప్పిన మనిషి ఈరోజు మాత్రం నేను రూమ్లోకి వెళ్ళేసరికి అమ్మాయి చనిపోయింది, ఇప్పుడు నాకు హత్యకి ఎలాంటి సంబంధం లేదని కేసుని మొత్తం డైవర్ట్ చేయడం అయితే జరుగుతుంది. అంటే ఏంటి అంటే ఒక 15 డేస్ వరకు కూడా ఇన్వెస్టిగేషన్లో కొంచెం కూడా ఒక్క స్టెప్ కూడా ముందుకు వెళ్ళలేకపోయినారు. ఒక గవర్నమెంట్, ఇండియన్ గవర్నమెంట్, నా చిన్న చిన్న వాళ్ళు కూడా కాదు, సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళింది అంటే ఈ కేసు అది చిన్న మ్యాటర్ అయితే అస్సలు అని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఈరోజు ఇప్పుడు నేను ఇక్కడ చేస్తున్న ఒక అంటే నేను చెప్తున్న విషయాన్ని కూడా ఈ టైంలో కూడా ఎక్కడో ఒక అమ్మాయి మాత్రం ఖచ్చితంగా రేప్ అయితే జరుగుతుంది, ఎక్కడో ఒక అమ్మాయి చనిపోవడం కూడా జరుగుతుంది. మరి డ్యూటీ డాక్టర్ అంటే జూనియర్ డాక్టర్ కేసు ఎందుకు ఇంత హైలైట్ అయింది, మిగతా అమ్మాయిలది ఎందుకు అవ్వలేదంటే ఖచ్చితంగా ఇది అందులో చాలామంది పెద్దల ఇన్వాల్వ్మెంట్ ఉండడం, ప్లస్ అట్లనే వాళ్ళ ఫ్యామిలీ కూడా ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ ఉంది కాబట్టి తనకి న్యాయం జరగాలని పోరాటం చేస్తున్నారు. మరి ఇలాంటి అమ్మాయిలు ఎంతోమంది రేప్ అవుతున్నారు, ఎంతోమంది చనిపోతున్నారు, అయినా కూడా వాళ్ళకి ఎందుకు న్యాయం జరగట్లేదు? అట్లీస్ట్ ఆగస్ట్ 9న జరిగిన మర్డర్ ఆ రోజు చనిపోయిన తర్వాత ఒక 1 వీక్ వరకు న్యూస్ పేపర్లో సెంట్రల్ పేజ్లో ఫస్ట్ మెయిన్ పేపర్లో మాత్రం ఈ అమ్మాయి గురించి న్యూస్ వచ్చింది. ఇప్పుడు 15 డేస్ అవుతుందండి. 15 డేస్ తర్వాత ఈ అమ్మాయి న్యూస్ ఎక్కడ కనిపిస్తుంది అంటే 4, 5, 6 అసలు ఉంటుందో లేదో కూడా తెలియదు. ఒక్కొక్క చిన్న నాకు తెలిసి ఒక చిన్న హెడ్లైను, ఆ చిన్న హెడ్లైన్ కూడా తర్వాత పేజీలో వివరాలు మరి మిగతా పేజీలో అని ఇస్తారు కదా, అలాంటి కంటెంట్తో వస్తుంది అనుకుంటా. అంటే ఒక అమ్మాయికి జస్టిస్ జరగాలి అని అంటే ఎన్ని ఇయర్స్ కావాలి అంటే మనం ఆల్రెడీ చూసినాం, ఒక నిర్భయ కేసు చూసినాం. ఆ నిర్భయ కేసులో మనకి మినిమం 10 ఇయర్స్ పట్టిందండి ఆ అమ్మాయికి న్యాయం జరగడానికి. వాళ్ళ పేరెంట్స్ ఫైట్ చేసి 10 ఇయర్స్ ఫైట్ చేసిన తర్వాత వాళ్ళకి శిక్ష వేయడం జరిగింది. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఏం లేదండి, చాలామంది చాలా చెప్తున్నారు, చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు, కానీ ఎన్ని చెప్పినా కూడా మన దేశంలో జస్టిస్ జరగడం అనేది అది ఇంపాసిబుల్. అది ఎంతో ఫైట్ చేస్తే కానీ, ఎన్నో ఇయర్స్ స్ట్రగుల్ అవుతే కానీ, పేరెంట్స్ ఫ్యామిలీ స్ట్రగుల్ అవుతే కానీ అదైతే జరగదు. ఏంటంటే ఈ బెస్ట్ ఎగ్జాంపుల్ దేనికి చెప్తున్నానంటే మనకి జూనియర్ ఎన్టీఆర్ గారు మన అందరికీ తెలుసు, ఆయన మూవీస్ ఎంత బాగుంటాయో కూడా మనందరికీ తెలుసు. ఆయన తీసిన టెంపర్ మూవీలో క్లియర్ కట్గా మన సమాజం ఇప్పుడు ఏ స్థితిలో ఉందని చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఆ మూవీ అండి. ఎందుకంటే బోన్లో నిల్చొని మన ఎన్టీఆర్ గారు ఒక డైలాగ్ చెప్తారు, ఆ డైలాగ్ డెలివరీలోనే మన దేశ పరిస్థితి ఎంత హీనమైన స్థితిలో ఉందనేది ఖచ్చితంగా అర్థమవుతుంది. అది మీరు అందరూ చూశారు, అందరూ విజిల్ వేసినారు, అందరూ చెప్పిన వాళ్ళే. ఆ డైలాగ్ని ఇన్స్పైర్ అయిన వాళ్ళు చాలామంది స్టేటస్లు పెట్టడం జరిగింది, సినిమా రిలీజ్ అయినప్పుడు సూపర్ హిట్ అనడం జరిగింది, అవన్నీ జరిగినాయి. కానీ ఎక్కడుందని జస్టిస్ అనేది ఎప్పుడు జరుగుతుంది? వేరే దేశాలను కంపేర్ చేసుకుంటే చాలా దేశాల్లో చాలా ఎర్లీగా అంటే 2-3 డేస్లోనే జరుగుతుంది, 2-3 డేస్లోనే వాళ్ళకి జస్టిస్ అనేది వస్తుంది. మన దేశంలో రాకపోవడానికి కారణాలు ఏంటి అంటే డబ్బు ఉంటే ఏమైనా చేయొచ్చా అంటే ఈ కేసులో చాలా మంది డబ్బున్న వాళ్ళు ఇన్వాల్వ్మెంట్ అంటే ప్రిన్సిపల్ కానీ, ఇంకా అంటే ఒక అమ్మాయి రేప్ అనేది ఒక పర్సన్ అంత ఘోరంగా చంపాడంటే ఎవరు అసలు పాసిబుల్ కాదండి. ఒక పర్సన్ని డిఫెన్స్ చేసుకునే అంత ఒక అమ్మాయికైతే ఉంటుంది, అది ప్రాణాల మీదకి వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా ఉంటుంది. అలాంటిది అమ్మాయిని అంత ఘోరంగా చంపారంటే, ఒక్కరు చంపారంటే మాత్రం దానికి ఒప్పుకోవడానికి అసలు ఒక్క కారణం కూడా లేదు.
చాలామంది ఇన్వాల్వ్మెంట్ ఉంది. అలాగే అమ్మాయి చాలాసార్లు ఆ ప్రిన్సిపల్ కానీ అక్కడ జరిగే చాలా నెగిటివ్స్ మీద తను ఫైట్ చేయడం జరిగింది. దాని ఇంపాక్ట్ ఏమైనా ఈ అమ్మాయి లైఫ్ మీద పడిందని అంటే మనం అది కూడా ఎక్స్పెక్ట్ చేయలేము. అదన్నీ మనకి సుప్రీంకోర్టు ద్వారా, పోలీసుల ద్వారా తెలియాల్సిన విషయాలు. కానీ నిజాలు అనేది బయటికి వస్తాయంటే మాత్రం ఏ రోజుకి జరగదని నాకు అనిపిస్తుంది. దీని మీద అంటే ఆగస్ట్ 9th తర్వాత 1 వీక్ వరకు చాలా హల్చల్ చేసినారు. దేశం మొత్తం విస్తృతంగా వ్యాపించింది న్యూస్ అనేది. ఏ న్యూస్ ఛానల్లో పెట్టినా ఈ న్యూస్ కనిపించింది. ఇప్పుడు డే మొత్తం కనిపించిన న్యూస్ డేలో ఒక 1 hour 2 hours కనిపిస్తుంది. అంటే అయితే ఈ న్యూస్ అనేది ఎవరికి వినిపించదు, కనిపించదు. ఓహో పలానా అమ్మాయి కదా, అయిపోయింది కదా, జస్టిస్ వచ్చిందా అని సింపుల్గా అడుగుతారు ఎవరైనా. అంటే మన దేశ పరిస్థితి అనేది అలా ఉంది. అంటే మన మైండ్ సెట్ కూడా అలా ఉంది. ఎంతమంది అమ్మలు కానీ నాన్నలు కానీ ఒక అమ్మాయికి సెల్ఫ్ డిఫెన్స్ నేర్పిస్తున్నారు? ఒక్కసారి మిమ్మల్ని మీరు క్వశ్చన్ చేసుకోండి. ఒక అబ్బాయి మన మీదకి చాలామంది చెప్తారు, ఇప్పుడు ఎవరు వద్దండి, నా ఫ్యామిలీని చూడండి, నైట్ 9 అయిందని అంటే తొందరగా ఇంటికి వచ్చేసేయండి, బయట బాగాలేదు అని చెప్తారు. అదే అబ్బాయికి ఎందుకు చెప్పరండి అలా? అబ్బాయి కూడా ఒక అబ్బాయి వల్లే కదా ఆడపిల్లకి అనేది. ఇప్పుడు ఆడపిల్లకి ఒక థ్రెటన్ వస్తుంది అని అంటే ఒక అబ్బాయితోనే కదా. మీరు తొందరగా రండిరా, ఆడపిల్లకి మీ వల్ల ఏమైనా ఇంపాక్ట్ అవుతుంది, మీ వల్ల ఏమైనా నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయని ఏ తల్లిదండ్రులు ఏ అబ్బాయికి ఎందుకు చెప్పరండి? అదే చెప్పుంటే, అదే ఎడ్యుకేషన్ అంటే పిల్లలు అమ్మాయికి నేర్పించే మంచి లక్షణాలు అబ్బాయికి నేర్పించుంటే ఇలాంటి అనర్థాలు జరగడానికైతే చాలా తక్కువ అవకాశాలు ఉంటాయండి. ఏంటంటే ఫస్ట్ ఎడ్యుకేట్ your children అండి. అబ్బాయిలు ఎలా ఉండాలి, ఆడపిల్లకి రెస్పెక్ట్ ఎలా ఇవ్వాలి, ఆడపిల్లని చూసినప్పుడు ఏ విధంగా రెస్పాన్స్ అవ్వాలి, అలాంటి చిన్న చిన్న విషయాలు మన పేరెంట్స్ నుంచి పిల్లలకి వస్తే ప్లీజ్ అందరికీ చెప్పేది ఒకే విషయం అండి. ఎవరైతే అమ్మాయి తొందరగా వచ్చి ఇంట్లో కూర్చోండి, 9 అయితే బయట తిరగొద్దు, బయట ఉండొద్దు అని చెప్పే పేరెంట్స్ ఫస్ట్ వాళ్ళ మైండ్ సెట్ చేంజ్ అవ్వాలి. ఎందుకంటే ఒక అబ్బాయికి నువ్వు తొందరగా రా, నువ్వు వచ్చిన తర్వాత ఏం చేసేసి వచ్చినావు ఈరోజు, ఏ అమ్మాయినన్నా తప్పుగా చూసినావా, తప్పుగా చూస్తే ఏమవుతుంది, తప్పుగా చూడడం వల్ల ఎలాంటి నష్టాలు జరుగుతాయి, ఇలాంటివి మీ తల్లిదండ్రులు పిల్లలకు నేర్పిస్తే ఫస్ట్ అబ్బాయిల మైండ్ సెట్ మారిందనుకోండి, తర్వాత జనరేషన్ అనేది చేంజ్ అవుతుంది. ఎందుకంటే ఫస్ట్ నాకు తెలిసిన వరకైతే ఈ రేపులు ఇలాంటివి జరగడానికి మెయిన్ రీజన్ ఏంటంటే ఆల్కహాల్. ఆల్కహాల్ తాగినప్పుడు ఒక పర్సన్ తన వ్యక్తిత్వాన్ని కూడా కోల్పోతాడు. అంటే తన ఇన్నర్ ఏముందనేది బయటకు ఒక్కొక్కసారి బయటకు వచ్చే ఛాన్సెస్ ఉంటే, అలాగే తన మైండ్ కంట్రోల్ అనేది తన చేతిలో ఉండదు. అలాంటి సిచ్యువేషన్లో చాలామంది చాలా అగత్యాలు చేయడం అయితే జరుగుతుంది. అలాంటి పర్సన్స్కి మైండ్ అంటే మందు అనేది ఎంత డేంజర్ అంటే డేంజర్ ప్లేస్లో ఉంది, ప్లస్ మన లైఫ్ని ఎలా రూల్ చేస్తుంది అనేది మీరే ఆలోచించండి. అట్లనే కాకుండా ప్రతి ఒక్క పేరెంట్స్కి నేను చెప్పేది ఒకటేనండి, ప్రతి ఒక్కరు ఆడపిల్లగా తొందర రండి, ఆడపిల్ల బయట తిరగొద్దు, ఆడపిల్లలు ఇలాంటి బట్టలు వేసుకోవద్దు, ఆడపిల్లలు ఇలా ఇలా మాట్లాడకూడదు, ఇలాంటి అన్నీ చెప్తారు. అన్నీ తప్పని నేను చెప్పనండి. ఆడపిల్లకి ఖచ్చితంగా కొన్ని హద్దులు ఉండాలి, హద్దుల్లో ఉంటేనే ఆడపిల్ల అందంగా ఉంటుంది. అలాగే అబ్బాయిలకి చెప్పండి, నువ్వు బయట తిరిగినప్పుడు ఒక అమ్మాయిని తప్పుగా చూడొద్దు, అది తప్పు, అది అక్క, నీ చెల్లి, నీ అమ్మ లాంటిది అని చెప్పండి. అలాంటివి చెప్పినప్పుడు మీరు ఖచ్చితంగా మీ ఒక మగ పిల్లల్ని కన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళని ఖచ్చితమైన పద్ధతిలో పెంచుతున్నారా లేదా, అబ్బాయి మైండ్ సెట్ ఎలా ఉంది, బయటికి వెళ్తే ఎలా ఉంటున్నాడు, ఇలాంటివి తెలుసుకోవాల్సిన బాధ్యత మాత్రం ఖచ్చితంగా తల్లిదండ్రుల పైన ఉందండి. అది మీరు యాక్సెప్ట్ చేస్తారో లేదో నాకు తెలియదు నన్ను, ఎందుకంటే ప్రతి ఒక్కరు తొందరగా రండి, తొందరగా వెళ్ళిపోండి, అది ఏంటండి తొందరగా వస్తామండి, మా సేఫ్టీ మనం చూసుకుంటాం, ఎందుకు చూసుకోము? ప్రతి ఒక్కరు ఈ అమ్మాయిని రేప్ చేశాడు, అమ్మాయి రేప్ అయింది, ఏ వాడు కదా, ఈ అమ్మాయి ఒకతే నష్టపోయిందా, ఏం వాడు అంటే నష్టం అంటే ఏంటండి అసలు నాకు అర్థం కాదు. అంటే ఒక శీలంకున్న ప్రత్యేకత ఒక ఆడపిల్ల వ్యక్తిత్వానికి లేదా? వాడు కుక్క వచ్చి పైన పడితే దాన్ని కూడా ఒక తప్పుగా బూతులాగా చూసి అమ్మాయి క్యారెక్టర్ అజంప్షన్ చేసి అమ్మాయిని ఒక బూతులా చూసి అమ్మాయికి అసలు ఈ ప్రపంచంలో బ్రతికే అర్హత లేదని చాలా చెప్పే పేరెంట్స్ కూడా ఈ సమాజంలో ఇంకా ఉన్నారు. అలాంటి వాళ్ళు కూడా కొంచెం ఎడ్యుకేట్ అయ్యి పిల్లలకి చెప్పే పద్ధతి మారితే మాత్రం ఖచ్చితంగా సమాజంలో మార్పు వస్తుంది. అలాగే పొలిటికల్ లీడర్స్ డబ్బు ఉంటాయి. ఇప్పుడు ఈ కేసు చూడండి, ఈ కేసులో చాలా మంది బడాబాబులు ఉన్నారు కాబట్టి ఈ కేసుకి జస్టిస్ జరగట్లేదు. అదే మన తెలంగాణలో హైదరాబాద్లో జరిగిన ఒక కేసు ఉంది, ఏంటంటే దిశ కేసు కూడా ఒకప్పుడు సెన్సేషనల్ అయింది. ఇండియా మొత్తం పాకింది కదా న్యూస్ అనేది. ఆ అమ్మాయిని రేప్ చేసి చంపింది ఎవరంటే మామూలు కూలీలు, మామూలుగా ఒక విలేజ్లో మెచ్యూరిటీ లేని అబ్బాయిలు తాగి మద్యం మత్తులో చంపడం అనేది చాలా తప్పు. వాళ్ళని ఇమ్మీడియట్లీ 2 డేస్లోనే ఎన్కౌంటర్ చేసి చంపినాను. అంటే డబ్బున్న వాళ్ళని ఎన్కౌంటర్ చేసి చంపలేరా? అంటే డబ్బు లేని వాళ్ళు మాత్రం ఎన్కౌంటర్ చేసే హక్కులు మీకున్నాయా? అంటే న్యాయం ఎవరికైనా న్యాయమే కదా, ఎందుకు వీళ్ళని ఎన్కౌంటర్ చేసి చంపాలి, వీళ్ళని ఎందుకు చంపలేకపోతున్నారు? అట్లీస్ట్ వీళ్ళని ఎన్కౌంటర్ చేసి చంపారు, అందులో తప్పనట్లేదు. అట్లీస్ట్ నిందితులు ఎవరు కూడా ఇప్పటివరకు 15 రోజులు అవుతుందండి, నిందితులు ఎవరు ఇప్పుడు కూడా తెలుసుకోలేకపోయినారు. ఈ సమాజం ఎటుపోతుంది అసలు? అంటే సెంట్రల్ గవర్నమెంటే కానీ స్టేట్ గవర్నమెంటే కానీ, స్టేట్ గవర్నమెంట్ అయితే మొత్తానికి చేతులు ఎత్తేసింది అనుకోండి, సెంట్రల్ గవర్నమెంట్ సుప్రీంకోర్టులో కూడా ఒక ఆడపిల్లకి న్యాయం జరగకపోతే ఇంకెక్కడికి వెళ్తుందండి? ఇండియా ఏ ప్లేస్లో ఉంది? ఇంకా వేరే కంట్రీకి వెళ్ళి న్యాయం అడుక్కోవాలా? ఎట్లా జరుగుతుంది ఇంకా న్యాయం? అది మీరే ఆలోచించండి. అంటే ఇలాంటివి జరగకుండా అరికట్టాలంటే ఏం చేయాలనేది నాకైతే తెలియదండి. మనుషుల మైండ్ సెట్ మారితేనే ఇలాంటివి జరగకుండా మానుతాయని నేను అనుకుంటున్నాను. కానీ నేనేమన్నా తప్పు చెప్తే క్షమించండి, నా పర్సనల్ ఒపీనియన్ నేను షేర్ చేశాను. ఈ న్యూస్ కూడా 4 రోజులు అయితే మళ్ళీ అలవాటు అయిపోతుంది, ఇంకో కొత్త రేప్ కేసు వస్తుంది. 9 ఏళ్ల పిల్ల నుంచి 90 ఏళ్ల బామ్మ వరకు ఎవరిని వదిలిపెట్టట్లేదు. అది మైండ్ సెట్ మారితే కానీ ఇలాంటివి అయితే జరగక మానదు. అది వచ్చేది మాత్రం మన పేరెంట్స్ నుంచి. మన పేరెంట్స్ మన పిల్లలు ఎలా పెరుగుతున్నారు, ఒక ఆడపిల్ల ఎలా పెరుగుతుందని ఆలోచించే పేరెంట్స్ ఒక అబ్బాయి ఎలా పెరుగుతున్నాడు, ఎక్కడ తిరుగుతున్నాడు, ఎక్కడి నుంచి వస్తున్నాడు అని ఆలోచిస్తే ఖచ్చితంగా మన సమాజంలో మార్పు వస్తుందని నేను అనుకుంటున్నాను. నాలాగా మీరు భావిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.